అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ ఏ సందర్భాల్లో మనిషి మౌనంగా ఉంటే ఇబ్బందులు లేకుండా ఉంటాయన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి మాట తీరు బాగుండి తను మాట్లాడేటువంటి విధానం పద్ధతిగా ఉంటే చాలా వరకు సమస్యలు రాకుండా ఉంటాయి. ఏ సమస్య ఉత్పన్నమైనా దానికి ప్రధానమైనటువంటి కారణం మనంతట మనం కొన్ని సందర్భాల్లో కొని తెచ్చుకున్నటువంటి విషయాలే. మన మాట సక్రమంగా లేకపోవటం, నోరు జారటం, ఆ నోరు జారటం వల్ల విలువైనటువంటి బంధాలు కోల్పోవటం, అపార్థాలకు దారితీయటం. నిజంగా నీ మనసులో ఏమీ లేకపోయినా సరే నువ్వు మాట కొంచెం తేడాగా మాట్లాడితే, కోపంగా మాట్లాడితే, ద్వేషంతో మాట్లాడితే, మనసులో నీకు వాళ్ళ మీద ఏ విధమైనటువంటి ఒపీనియన్ లేకపోయినా అది బయటికి తెలియదు, కానీ నువ్వు మాట్లాడినటువంటి మాటే బయటకి కనిపిస్తుంది కాబట్టి, వినిపిస్తుంది కాబట్టి దానివల్ల చాలా ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి ఎక్కడెక్కడ మనం సైలెంట్గా ఉండాలనేటువంటి విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తే, నీకు తెలియనటువంటి విషయాలు ఏదైనా ఉన్నప్పుడు, ఏదైనా డిస్కషన్ జరుగుతున్నప్పుడు నీ ఉనికిని కాపాడుకోవడం కోసం ఏదో ఒకటి మాట్లాడడం, పరిజ్ఞానం లేని విషయాల మీద కూడా మాట్లాడడం, తెలియని విషయాల మీద కూడా మాట్లాడడం కనుక చేసినట్టయితే అది నీ విలువను నువ్వు కోల్పోయినట్టు అవుతుంది. ఎందుకంటే నువ్వు నీ అసమర్థతని, నీ అజ్ఞానాన్ని నీ అంతట నువ్వే బయట పెట్టుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి సందర్భాల్లో మనిషి మౌనాన్ని వహించడం అనేది చాలా ప్రధానమైన అంశం. మరొకటి, నీకు ఎవరి గురించి అయినా విమర్శలు జరుగుతున్నప్పుడు, ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు లేదా బంధువులు కూర్చున్నప్పుడు, ఫ్రెండ్స్ మధ్యలో కానీ బంధువుల గురించి కానీ ఏదైనా తప్పుడుగా మాట్లాడుతున్నప్పుడు, విమర్శలు చేస్తూ ఉన్నప్పుడు, అప్పుడు కూడా నువ్వు మౌనంగా ఉండడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. లేదు వాళ్ళతో కూడా నువ్వు కూడా జతకలిసి మాట్లాడినట్టయితే నువ్వు కూడా వాళ్ళని విమర్శించిన వాళ్ళు అవుతావు. విమర్శల్లో చాలా మటుకు తెలియనటువంటి విషయాలే ఉంటాయి, నిజాలు కానిటువంటి వాటివే ఉంటాయి. ఎందుకంటే ఎవరు కూడా కంటితో చూడం, విన్నదాన్ని మాత్రమే మనం మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అటువంటి సందర్భాల్లో కూడా మనిషి మౌనాన్ని వహించడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే ఎవరైనా నీ దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క కష్టాలు చెప్పుకుంటున్నప్పుడు, వాళ్ళ ఎమోషన్స్ నీతో షేర్ చేసుకుంటున్నప్పుడు, వాళ్ళు పడుతున్నటువంటి బాధలు చెప్తూ ఉన్నప్పుడు సావధానంగా వినడం అనేది చాలా ప్రధానమైన అంశం. అలా సావధానంగా వినకుండా మధ్యలోనే నువ్వు అందరికీ ఉన్నాయిలే, నీ ఒక్కడికే కాదు, ఎవరికి లేవు కష్టాలు, ఇటువంటివి కాకుండా వాళ్ళ బాధ తీరాలి అని అంటే నువ్వు కొంచెం మౌనంగా ఉండి వాళ్ళు చెప్పాలనుకుంటుంది, చెప్పుకోవాలనుకుంటుంది మొత్తం చెప్పుకొని ఇస్తే వాళ్ళకి చాలా వరకు నువ్వు ఉపకారం చేసినట్టు అవుతావు. ఆ బాధను వాళ్ళు వెళ్ళగక్కున్నప్పుడు చాలా ఉపశమనంగా ఉంటుంది వాళ్ళకి. నువ్వు దానికి ఏ విధమైనటువంటి పరిష్కారాలు చూపించక్కర్లేదు, చూపించలేకపోయినా సరే వాళ్ళు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. ఒక ఆత్మీయులతో వాళ్ళ యొక్క బాధను పంచుకుంటున్నాం అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కాబట్టి అటువంటి సందర్భాల్లో కూడా మనం మౌనాన్ని వహించడం అనేది చాలా ప్రధానమైన అంశం. మనిషి అదే పనిగా వాగడం కాకుండా ఎప్పుడు సందర్భం ఉన్నప్పుడు, ఎప్పుడు మనం మాట్లాడాల్సిన సమయం వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మనం మాట్లాడాలి. అప్పటి వరకు ఎవరు చెప్తున్నా సరే శ్రద్ధగా వింటే మనం మాట్లాడేటువంటి మాటలకు విలువ ఉంటుంది. నువ్వు వాళ్ళు మాట్లాడిన దానికి అనుగుణంగా మనం సమాధానం చెప్పడానికి కానీ సలహాలు ఇవ్వటానికి కానీ చాలా అవకాశం అనేది ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని తెలియని విషయాల గురించి పదే పదే మాట్లాడడం, తెలిసినట్టుగా మాట్లాడటం, ఎవరిని విమర్శించటం, తక్కువ చేసి మాట్లాడటం, లేదా నువ్వే పెద్ద గొప్ప వ్యక్తి కింద ప్రకటించుకోవటం, ఇవన్నీ కూడా చేయకూడనటువంటి పనులు. కోపంతో ఉన్నప్పుడు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషి మాట్లాడకుండా ఉండడమే చాలా ఉత్తమమైనటువంటి గుణం. కోపంలో ఉన్నప్పుడు మనిషి తన యొక్క సహనాన్ని కోల్పోయి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడే పరిస్థితి ఉంటుంది. ఆ మాటల్లో కొన్ని సందర్భాల్లో నోరు జారటం వల్ల బంధాలు కూడా తెగిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని బంధం నిలబెట్టుకోవడంలో మాట చాలా ప్రధానమైన అంశం. ఏది జారినా పర్వాలేదు, కానీ మాట జారితే మాత్రం దాన్ని వెనక్కి తిరిగి తీసుకోలేం. తిన్నది కడుపు నుంచి బయటకు వెళ్ళిపోతుంది, కానీ అన్న మాట మాత్రం మనసులో బలంగా ఉండిపోతుంది. ఎప్పుడైతే మనసులో ఉండిపోయిందో ఆ మాట, మరి ఆ బంధం అనేది బలహీనపడిపోద్ది. అది ఎంత గొప్ప బంధమైనా సరే విచ్ఛిన్నమైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఎక్కడ మాట్లాడాలో అక్కడే మాట్లాడండి. మాట్లాడేది ఎదుటి వ్యక్తికి గౌరవించి మాట్లాడండి. దూషించి మాట్లాడడం, కోపంతో మాట్లాడటం, ఎమోషన్స్లో మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాకుండా మౌనం కనుక నీ ఆయుధం అయితే ఖచ్చితంగా బంధాలు ఎక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉండవు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి చక్కగా మంచి మాట తీరుతో ఎక్కడ అవసరమైతే అక్కడే మాట్లాడి, అవసరం లేని చోట మౌనంగా ఉండి, ఎవరైనా కష్టాలు చెప్పుకుంటున్నప్పుడు దాన్ని సావధానంగా విని ఓదార్చగలిగితే నీ అంత మంచి మనిషి మరొకడు ఉండరు. కాబట్టి ఓపికగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.